ఇది మా ఇంట్లో ఒక వారం పది రోజులకు ఏర్పడిన plastic చెత్త. ఓర్ని పాసుగుల్లా, లాస్ట్కు చెత్తను కూడా చూపించనారా వీడియోలలో అనుకుంటున్నారా? ఒక రవ్వ ఓపిక చేసుకొని వీడియో ఫుల్గా చూడండి, విషయం మీకే అర్థమవుతుంది. plastic వల్ల ఎన్ని రకాలుగా పర్యావరణం కాలుష్యమవుతుందో మనందరికీ తెలుసు. తెలిసినా కూడా plastic వాడకాన్ని ఎంత తగ్గించామనుకున్నా తగ్గించలేకుండాము. మనకు తెలియకుండానే మన జీవితంలోకి plastic అంతలా దూరిపోయింది. ఒక్క వారం పది రోజులకే మా ఒక్క ఫ్యామిలీకి ఇంత plastic వాడితే మనుషులందరూ కలిపి ఎంత plastic ను వాడుతున్నామో తలుచుకుంటేనే భయమేస్తుంది. చాలా కొద్ది మంది మాత్రమే plastic వాడకాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తున్నారు. కొంతమంది మనం ఒక్కరం తగ్గించినంత మాత్రాన పెద్దగా ఉపయోగం ఏముంటుందిలేబ్బా అని ప్రయత్నం కూడా చేయరు. ఇంకా ఎక్కువ శాతం మంది అయితే వాతావరణాన్ని కాపాడడం అనేది మన బాధ్యత కాదు, అది కంప్లీట్గా ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఉంటారు, దానికోసం మనం మన ఇష్టం వచ్చినట్టు వాడి పడేయచ్చు అన్నట్టు ఉంటారు. అయితే నేను యూకేకి వచ్చినాక ఇక్కడ షాపులు, plastic వాడకము, పద్ధతులు చూసినాక నాకు కొన్ని విషయాలు అర్థమైనాయి. ఆ విషయాలు మీతో షేర్ చేసుకోవడానికే ఈ వీడియో అయితే చేస్తానా. అదేంటంటే plastic వాడకాన్ని తగ్గించడము ఈ సో కాల్డ్ డెవలప్డ్ కంట్రీస్ ఉన్నాయి కదా, అంటే యూకే, యూఎస్, కెనడా ఈ దేశాలతో పోల్చుకుంటే మన ఇండియాలోనే సులభము అని అనిపించింది నాకైతే. కానీ ఇండియాలో మనుషులే అంత రెస్పాన్సిబుల్గా ఉండరు. ఒక్కరవ్వ బాధ్యతగా ఉంటే చాలా వరకు ఇండియాలో plastic వాడకాన్ని తగ్గించవచ్చు అని అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ కూరగాయలు కానీ, సరుకులు కానీ, పండ్లు కానీ ఏం కొనాలన్నా ఇట్లా పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లకు రావాల్సిందే. ఈ సూపర్ మార్కెట్లలో ప్రతీదీ ఇట్లా భద్రంగా plastic కవర్లలో ప్యాక్ చేసి బార్కోడ్ వేసి పెట్టి ఉంటారు. ఖచ్చితంగా ఈ plastic కవర్తో సహా కొనాల్సిందే. ఇప్పుడు మేము ఈ క్యారెట్లు, అరటిపళ్ళు తీసుకున్నాము. ఇవన్నీ ఇట్లా ప్యాక్ చేసి పెట్టినారు. ఖచ్చితంగా క్యారెట్, అరటిపళ్ళతో పాటు ఈ plastic ను కూడా ఇంటికి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇంటికి వచ్చినాక ఈ plastic ఎందుకు పనికిరాదు, జస్ట్ ఊరికే అట్లా డస్ట్బిన్లో పడేయాల్సిందే. ఇదంతా వన్ టైం యూజ్ అంతే, రీయూజబుల్ కూడా కాదు. ఏ ఫ్రూటు, ఏ వెజిటబుల్ పట్టుకునే అన్నీ ఇట్లా ప్యాక్ చేసి పెట్టుంటారు. Oranges, cauliflower, potatoes, carrots, capsicum, ఇంకా ఏదైనా కానీ ఇట్లా ప్యాక్ చేసి బార్కోడ్ వేసి పెట్టుంటారు అనమాట. అంటే వాళ్ళు బిల్లింగ్కి బార్కోడ్ ఉండాలి కదా, అందుకనేసి ఇట్లా ప్యాక్ చేసి బార్కోడ్ వేసి పెట్టుంటారు. మనకి ఏది కావాలంటే అది తీసుకుంటాము, జస్ట్ బిల్ వేసుకుంటాము, వెళ్ళిపోతాము. సో ఆ బిల్లింగ్ పర్పస్ కోసము ఇదంతా అనమాట. రెడీమేడ్గా ఇట్లా ప్యాక్ చేసి పెట్టుంటారు కాబట్టి ఈ plastic ని అయితే మనం అసలు అవాయిడ్ చేయలేము. అదే ఇండియాలో అయితే ఖచ్చితంగా సూపర్ మార్కెట్కే పోవాలా, వాళ్ళు ప్యాక్ చేసింది ప్యాక్ చేసినట్టుగా తెచ్చుకోవాలా అనేది ఉండదు. కాబట్టి కూరగాయల మార్కెట్కి పోయేటప్పుడు ఇట్లా ఒక బ్యాగ్ తీసుకుని పోయినామంటే కవర్తో పని లేకుండా అన్నీ దాంట్లో వేసుకొని తెచ్చుకోవచ్చు.
యూకేలో కూర్చొని అన్నీ బాగా చెప్తాను కానీ నువ్వు పాటించి మళ్ళీ చెప్పు అందరికీ అని అనుకుంటారేమో. ఇండియాలో ఉన్నప్పుడు మేమైతే అట్లనే చేసేవాళ్ళము. కూరగాయలకు పండ్లకు పోయేటప్పుడు ఖచ్చితంగా ఒక బ్యాగ్ తీసుకుని పోయి అన్నీ దాంట్లో వేసుకొచ్చుకొని ఇంటికి వచ్చినాక అన్నీ సపరేట్ చేసుకుని పెట్టుకునేదాన్ని. కొన్నిసార్లు ఆ కూరగాయలు అమ్మేవాళ్ళు మనం చెప్పకముందే అప్పుడే బెనవెనా కవర్లో వేసి కట్టేస్తారు. కానీ నేను కవరు వద్దని ఆ కవర్ను తీపిచ్చి బ్యాగ్లో వేసుకొని తెచ్చుకుంటానే. అట్లా కవరు వద్దని చెప్పడానికి నామోషి మొహమాటం ఏం అవసరంలే మనకు. ఇంకా మనం ప్రౌడ్గా ఫీల్ కావాలా, ప్లాస్టిక్ను తగ్గించడానికి అట్లీస్ట్ ట్రై చేస్తున్నాం కాబట్టి. చాలామంది కూరగాయలన్నీ ఒకే బ్యాగులో వేసుకొని తెచ్చుకుంటే అవన్నీ మళ్ళీ సపరేట్ చేసుకోవడానికి టైం పడుతుంది కదా. అదే అక్కడే ఒక్కొక్క రకం ఒక్కొక్క కవర్లో వేసుకొని తెచ్చుకుంటే ఇంట్లో సర్దుకోవడం సులభంగా ఉంటుంది కదా అనుకుంటారు. కానీ వాతావరణాన్ని కాపాడడం కోసం మన వంతుగా ఒక్క రవ్వ టైంని స్పెండ్ చేయడంలో తప్పేం లేదని నా అభిప్రాయము. కూరగాయలు పండ్లు వరకు plastic కవర్లు తెచ్చుకోకుండా సరిపోతుంది, కానీ సరుకుల దగ్గర plastic ఖచ్చితంగా తెచ్చుకోవాల్సి వచ్చింది. దానికేం చేయాలా అనుకుంటానే. ఎంత తగ్గియాలనుకున్నా సరుకుల విషయంలో మాత్రం plastic కవర్లు పోగైతానే ఉన్నాయి ఇంట్లో. ఈ మధ్య దానికి కూడా ఒక ఐడియా వచ్చింది. ఇంట్లో ఏమన్నా వాడనేటి చీరలు ఉంటే దాంతో కొన్ని రెండు కేజీలు ఐదు కేజీలు అట్లా పట్టేమైనా బ్యాగులు కుట్టి పెట్టుకుంటే సరుకులకు పోయేటప్పుడు ఆ బ్యాగుల్లో కట్టించుకొని తెచ్చుకుంటే సరిపోతుంది కదా అనిపించింది. ఇండియాలో ఉన్నప్పుడు మేము ఎట్లాగూ సరుకులకు సూపర్ మార్కెట్లకు పోము, మామూలుగా ఇంటికి దగ్గరలో ఉండే కిరాణా షాపులకే పోతాము. కాబట్టి ఈసారి ఇండియాకు వచ్చినప్పుడు ఈ ఐడియా ఫాలో కావాలా అని డిసైడ్ అయినా. మనకి ఇంకా ఇండియాలో ఈ ఆప్షన్ ఉంది, ఎందుకంటే అన్నీ సూపర్ మార్కెట్ లాగా మారిపోలే కాబట్టి మనకు అన్నీ మన దేశంలోనే పండుతాయి కాబట్టి అన్నీ లూజ్ దొరుకుతాయి. కానీ యూకే, యూఎస్ లాంటి దేశాల్లో అన్నీ వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సిందే. అవన్నీ కూడా ఖచ్చితంగా ఇట్లా plastic కవర్లలో ప్యాక్ చేసి సూపర్ మార్కెట్లలో పెడితే అవి కొనుక్కొచ్చుకోవాలా, మనకు వేరే ఆప్షన్ ఉండదు. ఇంక ఇక్కడ వారం వారం ఈ ప్లాస్టిక్ను పడేసే ప్రతిసారి ఒక గిల్ట్ ఫీల్ ఉంటుంది నాకు, ఇంత plastic వాడి పడేస్తున్నామా అని. కానీ అది తగ్గించడానికి ఇక్కడ వేరే ఆప్షన్ లేదు ఇంక మరి. కానీ ఇండియాలో మనం తలుచుకుంటే ఒక్కరవ్వ బాధ్యతగా ఆలోచిస్తే చాలా వరకు plastic వాడకాన్ని తగ్గించవచ్చు అనిపించింది. చదువుకోని వాళ్ళను, ఊర్లలో ఉండే వాళ్ళను పక్కన పెడితే బాగా చదువుకొని జాబ్స్ చేసే వాళ్ళు కూడా ప్లాస్టిక్ని విపరీతంగా వాడుతున్నారు. మేము ఒక్కరం వాడనంత మాత్రాన పెద్దగా ఒరిగేదేముందులేబ్బా అన్నట్లు ఆలోచిస్తున్నారు. సబ్బులు, పేస్ట్లు, షాంపూలు, పాల ప్యాకెట్లు, చాక్లెట్ ర్యాపర్స్, బిస్కెట్ ప్యాకెట్లు ఇట్లా లిస్టు చెప్పుకుంటా పోతే చాలా ఉంది. ఇట్లాంటి వాటిని కొన్నప్పుడు ఎట్లాగూ మన చేతుల్లో ఏమీ లేదు, plastic ఖచ్చితంగా వాడాల్సిందే. అట్లీస్ట్ మన చేతుల్లో ఉండే వాటినైనా మనం పాటిస్తే plastic వాడకాన్ని కొంచెమైనా తగ్గించిన వాళ్ళమైతాం అనేదే నా ఉద్దేశం.
వీడియో కోసం ఎన్ని మాటలైనా చెప్తారులే అని అనుకోవాకండి. ఎట్లాగూ మేలో మేము ఇండియాకు రిటర్న్ వచ్చేస్తున్నాం కాబట్టి నేను ఫాలో అయ్యే విషయాలన్నీ మళ్ళీ ఇంకొక వీడియోలో మీకు ఖచ్చితంగా చూపిస్తాను ఇండియాకు వచ్చిన తర్వాత. అదండి ఈరోజు వీడియో. నేను ఈ వీడియోలో చెప్పిన విషయాల గురించి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడంతో పాటు కొంచెమైనా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడానికి ట్రై చేయండి. Thank you so much for watching. Bye.